ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేసినప్పటి నుండి విద్యార్థులు బంగారు భవిష్యత్ బాటలు వేస్తున్నారు. పిల్లలకు సామాజిక సేవ అవగాహన కల్పించడం అభినందనీయం. అలాగే విద్యార్థులను అన్ని రంగాల్లో నైపుణ్యాలు పెరిగేలా తీర్చిదిద్దడం అభినందనీయమన్నారు. ప్రతి విద్యార్థిని బాల్య దశ నుండే మేధాశక్తిగా పెంపొందించే దిశగా కృషి చేయాలి అని సూచించారు. ట్రస్మా రాష్ట్ర గౌరవ సలహాదారులు యాదగిరి శేఖర్రావు మాట్లాడుతూ విద్యార్థులకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ను అందించాలి అనే లక్ష్యంతో ముందుకు లక్ష్మందుకు వెళ్తుందన్నారు. దేశంలో సెక్యులర్ను కాపాడడానికి మేధావులు కష్టపడుతున్నారు. కొందరు రాజకీయ నాయకులు దీన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. లక్ష స్కూల్స్లో విద్యార్థులకు గీత, ఖురాన్, బైబిల్ వంటి గ్రంథాలను బోధించడం అభినందనీయమన్నారు. దీంతో వారిలో ఐక్యత ఏర్పడుతుందన్నారు. ప్రతిభావంతులైన బోధన విద్యా పద్ధతులను బోధిస్తారని లక్ష్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఐదవ బ్రాంచ్ అన్నారు. హైదరాబాద్లో రెండు నిర్వహిస్తున్నట్లు, కరీంనగర్లో మూడు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. స్కూల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ను పాటిస్తూ నాణ్యమైన బోధన అందిస్తున్నట్లు తెలిపారు. విద్యతో పాటు ఇతర రంగాల్లో విద్యార్థులకు పూర్తిస్థాయి శిక్షణిస్తున్నట్లు తెలిపారు.
Nice sir. Okay sir.
అరే
అన్న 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 అన్న
Congratulations, all the best, God bless you.
అన్న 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 అన్న. నేను ఆయనకి చెప్పిన మీరు అటు పోవద్దు.